Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసరికి మా అమ్మ దగ్గర నుంచి నేను తెలుసుకున్న నేర్చుకున్న నల్లేరు పచ్చడి అండి. మరి నల్లేరు కాడలు అనేవి ఇలా ఉంటాయండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇది ఒక తీగజాతి మొక్క అండి. కొద్దిగా మట్టి నీళ్లు ఉంటే చాలండి, కుండీల్లో కూడా ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఇది క్లీన్ చేసేటప్పుడు చేతికి ముందుగా ఆయిల్ అనేది రాసుకోండి. ఇది క్లీన్ చేసేటప్పుడు చేతులు అనేవి కొద్దిగా దురద అనేవి వస్తాయండి. అలా దురద రాకుండా ఉండాలి అంటే ఆయిల్ రాసుకుంటే బెటర్ అండి. చూస్తున్నారు కదా, మనం బీరకాయ పెచ్చు కనుక ఏ విధంగా అయితే తీసుకుంటామో అలానే దీని మీద ఉన్నటువంటి పెచ్చును కూడా కొద్ది కొద్దిగా ఇలా తీసేసుకోవటమేనండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈజీగానే వచ్చేస్తుందండి. అదిగాక నేను తీసుకున్న నల్లేరు కాడ కూడా చాలా లేతదండి. ముదురుది అయితే కొద్దిగా పీసులు పీసులుగా వస్తుంది, ఇది లేతది కాబట్టి ఈజీగానే వస్తుందండి. మరి నల్లేరు వచ్చేసరికి విరిగిన ఎముకల్ని కట్టడంలోనూ కాలిన గాయాలను మాన్పటంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుందంటండి. నల్లేరు కాడల్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా మగ్గిపోయిద్ది. మిగతా నల్లేరు కాడలను కూడా ఇలానే పీల పీలది తీసేసుకుని రెడీ చేసేసుకుంటున్నాను. అచ్చగా నల్లేరు ముక్కలతోనే మనం పచ్చడి అయితే చేసుకోవచ్చు. కానీ నా దగ్గర నల్లేరు ముక్కలు అనేవి క్వాంటిటీ కొద్దిగానే ఉంది కదా, నాకు సరిపోదు కాబట్టి నేను నల్లేరు కాడలతో పాటుగా టమాటాలను కూడా యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్న వాటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నామంటే మనం మగ్గబెట్టుకునేటప్పుడు ఈజీగా మగ్గిపోతుందండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని నల్లేరు ముక్కల్ని కూడా చిన్న చిన్నగా అయితే చేసేసుకుందాం. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు. స్పైస్కి తగినట్లుగా మనం పచ్చిమిరకాయలను అయితే తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని పానది పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా పచ్చిమిరకాయలను అయితే ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా వేసేసి వాటిల్లోకి కొద్దిగా ఉప్పు మరి కొద్దిగా పసుపు వేసినట్లయితే ఈజీగా త్వరగా మగ్గిపోతుందండి. చూస్తున్నారు కదా, టమాటాలో ఉన్నటువంటి జ్యూస్ అంతా కూడా ఈ సాల్ట్ అనేది వేస్తే త్వరగా బయటకు వచ్చేసేసి ఈజీగా డ్రై అయిపోయిద్దండి. మరి వీటిల్లోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి నల్లేరు ముక్కలను కూడా యాడ్ చేసేసేద్దాం. ఎందుకంటే టమాటాలో జ్యూస్ ఉంటుంది కదా, వాటర్ అది ఉంటుంది కదా, ఆ వాటర్కి ఈ నల్లేరు ముక్కలు అనేవి మగ్గిపోతాయండి. మరి నల్లేరు మీద నడక సాఫీగా అన్న సామెత మీకు తెలుసా అండి? మరి అది ఎందుకు వచ్చిందో కూడా మీకు తెలియాలి కదా. అది ఎందుకు వచ్చింది అంటే పూర్వపు రోజుల్లో రోడ్లు రవాణా సాధనాలు పెద్దగా ఉండేవి కాదు కదా. అప్పట్లో కాలినడక మార్గము లేదంటే ఎడ్ల బండుల మీద ప్రయాణాలు ఉండేవండి. నడుచుకుంటా వెళ్ళేటప్పుడు రోడ్లన్నీ కూడా సరిగ్గా ఉండక గుంతలు ఎక్కడికక్కడ ఎత్తు పల్లాలుగా అట్లా ఉండేవి ఏంటండి. ఏదైనా రాళ్ళు గుచ్చుకోవటం కానీ ఎడ్ల బండి మీద వెళ్ళేటప్పుడు ఎత్తు పల్లాల వలన కొద్దిగా అటు ఇటుగా ఉండటం అట్లా ఉండేదంటండి. ఈ తీగజాతిల మొక్కను ముందే చెప్పాను కదా, ఇవి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ బాగా పెరిగిపోయి ఉండే వాటిని తీసుకుని ఎక్కడైతే ఎత్తు పల్లాలుగా ఉంటున్నాయో వెళ్ళేదారులు అట్లా వేసుకుంటూ దాని మీద బండైనా నడకైనా సాఫీగా వెళ్ళిపోయేదంటండి. అన్ని ప్రయోజనాలు మరి నల్లేరులో ఉన్నాయి.
మరి నల్లేరు కనుక మీకు ఎవరైనా ఇచ్చినట్లయితే హ్యాపీగా తీసేసుకోండి. కుండీలో పెట్టుకున్నా కూడా ఈజీగా పెరిగిపోయిద్దండి. దాని మనం టమాటాలు మగ్గబెట్టేటప్పుడే కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేయండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని చూస్తున్నారు కదా, జీలకర్ర వెల్లుల్లి రెబ్బలతో పాటుగా మనం చల్లారి పెట్టుకున్నటువంటి నల్లేరు టమాటా ముక్కలను కూడా వేసేసి ఒక తిప్పు తిప్పేసేస్తే పచ్చడి అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లండి. పోపులు కనుక యాడ్ చేసుకున్నామంటే వేడివేడి అన్నంలోకైనా, దోశ, ఇడ్లీ ఇలా దేనిలోకైనా సరే నంచుకోవటానికి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అసలు మిస్ చేయొద్దు. మరి మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరో చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.